పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరినీ కూడా జపమాల మాత మాసం మే నెల 6వ రోజు వాక్య ధ్యానాంశానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేడు మనందరము కూడా పరిశుద్ధ మరియ తల్లిని మహాపరిశుద్ధ మాతగా గౌరవిస్తూ ఈ అంశము గురించి కొద్ది క్షణాల పాటు ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరమగీతం 6వ అధ్యాయం 10వ వాక్యం. ఈమె చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది, సూర్యబింబము వలె తేజోవంతముగా ఉన్నది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఆమె ఎవరో కాదు, మచ్చకాని ముడతగాని లేని ఆత్మ సౌందర్యవతి అనగాత్మురాలు మరియంబ తల్లి మహాపరిశుద్ధ మాత. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, దివికి భువికి సర్వోన్నత పాలకుడైన దైవకుమారుని కన్న తల్లి మరియమాత. దేవుని చిత్తాన్ని ప్రకటించిన వెంటనే అలనాడు గాబ్రియేలు మహాదూత దేవచిత్తాన్ని ప్రకటించిన వెంటనే ఏలిన వారి దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగా కాని మరియ తల్లి లూకా శుభవార్త 1వ అధ్యాయం 38వ వాక్యములో పలికి ఆమె అంగీకారమే ఆమెను జగతికి మాతని చేసింది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మరియమాత పరిశుద్ధురాలు. ఆమె పరిశుద్ధ హృదయాన్ని దివ్య బలి పూజకు శ్రీసభ అన్వయిస్తూ ఉంది. ట్రెంట్ మహాసభలో శ్రీసభ ఇలా బోధించింది: మరియ తల్లి జన్మ పాపము నుండే కాక ఇతర స్వల్ప పాపముల నుండి కూడా కాపాడబడినారు. ఒక వ్యక్తి దేవునికి అంగీకార యోగ్యుడవటానికి అతని స్వయం కృషి కారణం కాదని గ్రహించాలి. తల్లి మరియమాత విషయంలో కూడా అదే జరిగిందని శ్రీసభ అనగా సంఘం నమ్ముతుంది. దీనిని వ్యతిరేకించేవారు శ్రీసభ బహిష్కారమే సరైన శిక్ష అంటుంది. ట్రెంట్ మహాసభకు చాలా కాలం పూర్వమే పునీత ఎఫ్రాయిము గారు శ్రీసభ విశ్వాసాన్ని ఇలా వివరించారు. ఓ దేవా, మీరు మీ తల్లి మాత్రమే పవిత్రులు. సర్వేశ్వర, మీ యందు ఎలాంటి మాలిన్యము లేనట్లే మీ తల్లి యందును ఏ కలంకము లేదు. పవిత్రులకు పవిత్రుడైన క్రీస్తుకు జన్మనిచ్చిన తల్లి కూడా మహాపరిశుద్ధురాలు. ఎందుకనగా ఒక అపవిత్ర స్త్రీ నుండే దేవుడు తన కుమారుణ్ణి పంపలేడు. సాక్షాత్తు దేవదూత అనుగ్రహ పరిపూర్ణురాల అని మరియను సంబోధించాడు. కనుక ఆమె మహాపరిశుద్ధురాలని మనము విశ్వసించాలి. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రియదేవ ప్రజలారా, మరి దీని గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఏం బోధిస్తుంది అని మనం కొన్ని వాక్యాలను గురించి తెలియపరుచుకుందాం.
యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వాక్యములో, ఇదిగో కన్య గర్భము ధరించి ఒక కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుము. ప్రియమైన సహోదరులారా, దైవచిత్తానుసారమే యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ ప్రవచనం పలికిస్తూ ఈ ప్రవచనాన్ని మత్తయి శుభవార్తలో నెరవేరడం గురించి మన ప్రత్యేక విధముగా ధ్యానిస్తూ ఉన్నాం. అలాగే లూకా శుభవార్త 1వ అధ్యాయం 35వ వాక్యములో కూడా, ఇదిగో పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నత నిన్ను ఆవరించును, అందుచి ఆ పవిత్ర శిశువు దైవ కుమారుడని పిలువబడునని పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము ద్వారా మరియ తల్లి పరిశుద్ధురాలుగా మారుతుంది. అలాగే మత్తయి శుభవార్త 1వ అధ్యాయము 25వ వాక్యములో కుమారుడు ప్రసవించినంత వరకు ఆమెతో అతనికి శారీరక సంబంధం లేదని దేవుని యొక్క వాక్యము చాలా సూటిగా మనకు తెలియపరుస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియమాత తన పవిత్రతను దేవుని నుండి పొందింది. కథోలిక సంప్రదాయం ప్రకారం మానవ రక్షణోద్యమంలో మరియమాత ప్రముఖ స్థానాన్ని పోషించింది. స్త్రీసభ మరియమాతను 4 బిరుదులతో సంబోధిస్తుంది. యేసు తల్లి, దేవుని తల్లి, స్త్రీసభ తల్లి, మానవాళి తల్లి అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు తన ప్రియశిష్యునితో ఇదిగో నీ తల్లి అని యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వాక్యములో సెలవిచ్చినప్పుడు ఆమె మానవాళందరికీ తల్లి కాగలిగారు. యేసుకు జన్మనిచ్చారు కాబట్టి యేసు తల్లి అని, యేసు దేవుని కుమారుడు కాబట్టి దేవుని తల్లి అని క్రీస్తు తన మాతను స్త్రీసభకు తొలి క్రైస్తవ విశ్వాసులకు జననిగా అందించడం వల్ల ఆమె స్త్రీసభకు తల్లి కాగలిగారు. మాతృత్వం వివాహములో ఓ భాగం. సంతాన ప్రాప్తి కలగటం ముఖ్య ఉద్దేశం. వివాహం వల్ల దేవునికి ప్రియమైన బిడ్డలుగా, స్త్రీసభ సభ్యులుగా, పునీతులు వారసులుగా, దేవుని కుటుంబీకులుగా అవుతారు. రక్షకుని రాకడ మనుషులను విశ్వాసులుగా, నీతిమంతులను దేవుణ్ణి పూజించే భక్తులుగా చేసింది. మరియ తల్లి కనికగా ఉండిపోవాలని సంకల్పించుకున్న రక్షకుని ఈ లోకానికి అందించారు. భూలోకంలో ప్రవేశించిన క్రీస్తు తండ్రి దేవునితో ఇలా అన్నారు. హెబ్రీ పత్రికలో 10వ అధ్యాయము 5వ వాక్యములో, నీవు జంతువుల బలులను అర్పణలను కోరలేదు, కానీ నీవు నాకు ఒక శరీరమును కల్పించితివి. కుమారుడు క్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలందుకే ఆ తల్లి దేవ చిత్తానికి శిరసావహించి తనను తాను దేవునికి అర్పించుకున్నారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, కథోలిక స్త్రీ సభ సత్య ప్రబోధం ద్వారా ఏం జరుగుతుంది? క్రీస్తు కర్తవ్యాన్ని, వివాహ వ్యవస్థను కొనసాగిస్తుంది. వివాహం కేవలం సంతానోత్పత్తి కోసం మాత్రమే కాక వ్యక్తిగతమైన భౌతిక అవసరాలకు ఉద్దేశించబడినది మాత్రమే కాదు, లేక ప్రపంచ బాధ్యతలను నిర్వహించేందుకు అనువైన ఏర్పాటు కూడా కాదు. పునీత పౌలు గారు పలికినట్లుగా స్త్రీ పురుషులిద్దరూ తల్లిదండ్రులను విడిచి ఒకే వ్యక్తిగా ఐక్యమగుదురు. ఈ మాటల్లో గొప్ప సత్యం దాగి ఉంది. ఇది క్రీస్తుకు స్త్రీ సభకు వర్తించునని నా భావన. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 31 నుంచి మనం చదువుకుంటే మనకి వాక్యాలు అర్థమవుతాయి. కాబట్టి ఈరోజు మనందరం కూడా మరియ తల్లిని మహాపరిశుద్ధ మాతగా గౌరవిస్తూ కొనియాడుతూ ఆమె యొక్క పవిత్రతను ధ్యానిస్తుండగా మనల్ని కూడా ఆ మరియ తల్లిలాగా పరిశుద్ధులుగా జీవించే కృపను మనకు దయచేయమని ఆ ప్రభువును ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.